హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ విజయభాస్కర్ మాట్లాడుతున్నానండి. అందమైన నర్సరీలకి, హార్టికల్చర్కి, రకరకాల పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి ప్రసిద్ధి చెందినటువంటి kadium దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం మన burrilanka లో అయితే ఉన్నామండి. ఈ burrilanka అనేది రకరకాల పూల మొక్కలకి, రకరకాల చిత్ర విచిత్రమైనటువంటి ప్లాంటేషన్స్కి పెట్టింది పేరండి. ఇక్కడ అనేక రకాల కొన్ని వేల నర్సరీలు ఉన్నాయండి. ఈ నర్సరీల్లో నేను సెలెక్ట్ చేసిన కొన్ని నర్సరీలు ఇంతకుముందు వీడియో తీయడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ సాయినాథ్ హేమశ్రీ nursery దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈ నర్సరీని పాలూరు నాని గారు అయితే నిర్వహిస్తున్నారండి. ఎంతకాలం బట్టి ఉన్నారండి మీరు ఈ రంగంలో?
13 సంవత్సరాల నుంచి.
నాని గారు అయితే 13 సంవత్సరాలు బట్టి ఈ nursery వ్యాపారంలో ఉన్నారండి. nursery మీరు మీ నాన్నగారు, మీ తండ్రి గారు హయాం నుంచి ఇదిరండి మీరే మొదలుపెట్టారు.
లేదు, నేనే స్టార్ట్ చేశాను. అవునండి, 2012లో స్టార్ట్ చేశానండి.
మీ అప్పుడే 2012లో స్టార్ట్ చేశారు.
ఎకరం స్టార్ట్.
అంటే చిన్న వయసులోనే ఈ రంగంలోకి వచ్చారు మీరు.
అవునండి, అవును.
అంటే మీకు దీంట్లోకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే వ్యవసాయం అంటే ఇష్టం ఏంటి మీకు?
వ్యవసాయం ఇష్టం అని కాదండి, మా బావగారు ఈ nursery చేయమని అప్పుడు సలహా ఇచ్చారండి నాకు.
ఆహా,
ఒక ఎకరం నుంచి స్టార్ట్ చేశానండి ఫస్ట్లో.
ఓకే అండి.
ఆ ల్యాండ్ రెంట్ తీసుకుని దాన్ని ఎలా చేయాలని వేరే వేరే నర్సరీల దగ్గర సలహాలు తీసుకుని దీన్ని బిజినెస్లో తర్వాత నాకు హిందీ బాగా వచ్చాను.
ఓకే. ఓహో, ఎలా నేర్చుకున్నారు హిందీ?
హిందీ రావడం వలన నేను అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాను ఒక 2 ఇయర్స్ దుబాయ్లో ఉన్నాను.
ఎక్కడ ఏ దేశంలో ఉండి వచ్చారు? దుబాయ్లో ఉన్నారు.
అవునండి, అవును.
2 సంవత్సరాలు అక్కడ ఉద్యోగం చేసి వచ్చారు.
జాబ్ చేసినప్పుడు ఉన్నప్పుడు వచ్చిన తర్వాత మా బావగారు సలహా మట్టుకు nursery పెట్టరా అంటే nursery స్టార్ట్ చేశానండి 2012లో.
ఆహా, ఓకే అండి. ఓహో,
దాన్ని ఎలా డెవలప్మెంట్ చేయాలని నా ఓన్ ఐడియాస్తో one by one, step by step, step by step business grow చేసుకుంటా తర్వాత బిజినెస్ మహారాష్ట్ర, గుజరాత్, ఎంపీ మనకు పార్టీ వాళ్ళు కూడా అలా సపోర్ట్ చేసి ఇంత స్థాయికి తీసుకొచ్చారండి వాళ్ళు.
ఓహోహో,
మెయిన్ బిల్డర్స్ మాకు burrilanka రైతులు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేశారండి బిజినెస్ విషయంలో అయితే.
ఓకే అండి.
burrilanka మండలంలో ఏ రైతులైనా మాది ప్రాపర్ వచ్చండి చిలకలపాడండి, ఇక్కడ మడికి పక్కన చిలకలపాడండి.
మీది ఎవరండి? burrilanka నా మీది? ఎక్కడండి అది? ఆహా, మడికి దగ్గర ఉన్నటువంటి చిలకలపాడు మీ ఊరు.
అవునండి, అవునండి,
ఈ burrilanka లో స్థిరపడ్డారు. అంటే ఇక్కడ నివాసం ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడే ఉంటున్నామండి ఇప్పుడు.
ఓకే ఓకే. అయితే అండి నాని గారు, మీరు ఇటువంటి రకరకాల మొక్కలన్నీ పెంచుతున్నారు కదా, ఇది ఎన్ని ఎకరాలండి విస్తీర్ణం ఇదంతా ఇప్పుడు ప్రస్తుతం?
అవునండి, ఇది ఎకరం అండి. ఇక్కడ ఓన్లీ అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి తెచ్చిన మొక్కలన్నీ ఒక 1 ఎకర్లో పెట్టామన్నామండి.
మొత్తం ఓన్లీ విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి మొక్కలే ఉన్నాయి.
ఒక spain, barsilona, China నుంచి తెచ్చిన ఓన్లీ import plants ఒకటే ఇక్కడ ఈ ఎకరంలో పెడుతున్నామండి.
ఓహో,
అలాంటివి మన దగ్గర 3 ఫార్మ్స్ ఉన్నాయి. అవి వేరే వేరే డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా, ఫార్మ్స్ వెరైటీస్ అన్నీ కూడా ఆ ల్యాండ్స్లో ఉన్నాయండి.
ఓకే.
మనకి export కి సంబంధించినంత మెటీరియల్ అంతా వేరే వేరే ల్యాండ్స్లో ఉన్నాయన్నమాట.
అంటే మీ nursery తాలూకు వేరే చోట్ల కూడా ఉన్నాయండి? ఎన్ని చోట్ల ఉన్నాయండి?
3 బ్రాంచ్లు ఉన్నాయండి మనకు.
3 బ్రాంచ్లు ఉన్నాయి ఈ burrilanka
ఇక్కడ మన పాలెం, మురమండ, నర్సిపూడి అండి.
పాలెం అంటే ఏ పాలెం అండి?
ఇక్కడ మాధవరాయుడు పాలెం. మాధవరాయుడు పాలెం, మురమండ, నర్సిపూడి.
మాధవరాయుడు పాలెం, మురమండ, నర్సిపూడి. ఈ burrilanka మొత్తం 4 చోట్ల ఉన్నాయి.
అవునండి, 4 చోట్ల
ఓహో, 4 చోట్ల కూడా ఈ మొక్కలు అయితే మీరు అంటే మీ దగ్గర ప్రస్తుతానికి ఇక్కడ ఈ burrilankaలో ఉన్నాం కదా మనం, ఇవన్నీ కూడా విదేశాలకు చెందినటువంటి వృక్షాల్లా కనిపిస్తున్నాయి.
అవునండి. అవునండి, ఇవన్నీ china.
ఈ ఇట్లా వయసు ఎంత అంటారు? ఈ మొక్క వయసు ఎంత అండి ఇది?
ఇది వాళ్ళు మోల్డ్ చేసి అన్నీ చేసి ఒక 10 years, 15 years, 15 సంవత్సరాలు.
10 సంవత్సరాల మొక్క అండి ఇది. ఇది ఏ దేశం నుంచి వచ్చిందండి? ఇది china నుంచి వచ్చింది.
china అండి.
మొత్తం ఇవన్నీ ఎక్కడ కనిపిస్తున్నాయి?
ఇవన్నీ కూడా china అండి.
మీరు ఏ వయసులో ఎంతకాలం అయిందండి మీరు తీసుకొచ్చి?
ఇది మేము తీసుకొచ్చి 5 years అవుతుందండి.
5 సంవత్సరాలు ఇది మీరు తీసుకొచ్చి 5 సంవత్సరాలు బట్టి మీరు పోషిస్తున్నారు దీన్ని.
పోషించి మనం ఏ క్లయింట్ కస్టమర్ మోల్డ్ని బట్టి ఏ కస్టమర్కి ఏది నచ్చింది అది వెళ్తుంది. తర్వాత ఇక్కడ మనం తయారు చేసుకోవడం అండి. అలా మెయింటైన్ చేయాలండి.
ఈ మొక్క పేరు ఏంటండి?
ఫైకస్ bonsai అండి.
ఫైకస్ bonsai. ఓహో, అంటే chinaలోనే ఈ మోల్డింగ్స్, ఈ మడతలు అన్నీ కూడా అక్కడ వస్తాయండి, మన దగ్గర వస్తాయా?
అన్నీ కూడా వాళ్ళ ప్రాపర్ స్కిల్తో తయారు మళ్ళీ లేదు లేదండి, మొత్తం అంతా తయారంతా వాళ్ళండి.
ఈ చూడండి, ఇదే రకరకాల చిత్ర విచిత్రమైనటువంటి మడతలు ఉన్నాయండి.
మదర్ plants వాళ్ళు షేప్స్ అండి.
అలాగే ఈ మొక్కనే కూర్చోవడానికి కుర్చీ రూపంలో కూడా తయారు చేసి అక్కడ ఉంది, మీరు చూశారు కదా ఇప్పుడు. ఏంటంటే దీని పేరు? సారీ మళ్ళీ ఒకసారి.
ఫైకస్ bonsai అండి.
ఫైకస్ bonsai. ఇది
డిఫర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఒక వెరైటీస్ ఏమి ఉండవండి. మనం వేని బట్టి మన కస్టమర్ చూన్ బట్టి మనం అక్కడి నుంచి import చేసుకోవడం అంతే అండి.
కస్టమర్ అభిరుచికి తగ్గట్టుగా మీరు మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. మీ దగ్గర నుంచి ఎక్కువ ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్తాయండి మొక్కలు?
అవునండి, అవునండి. ఈ ఆల్ ఓవర్ ఇండియా అండి. మనం ఢిల్లీ నుంచి రావచ్చండి క్లయింటు, గుజరాత్ నుంచి తీసుకుంటాడు, ఎంపీ తీసుకుంటాడు, మహారాష్ట్ర వాళ్ళు తీసుకుంటారు, హైదరాబాద్ తీసుకుంటారు. టోటల్ ఓవరాల్ ఇండియా అండి.
ఎక్కడికైనా వెళ్తాయి.
అక్కడ ఇక్కడ అని ఏం లేదు, ఇండియాలో ఎవరైనా.
మీకు దీనికైనా పబ్లిసిటీ చేస్తారా మీరు?
పబ్లిసిటీ అవసరం ఏమున్నది, అవసరం లేదండి మనకు మౌత్.
మౌత్ పబ్లిసిటీ, ఒకళ్ళని బట్టి ఒకళ్ళు అలాగా తీసుకెళ్తూనే ఉంటారు.
అవునండి, ఏ కస్టమర్ మనం ఒక లింకప్ అండి ఇది. మనం ఇప్పుడు మీరు వచ్చారండి, మనకు మన నాని కడియన్ ఉన్నాడు, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాడు, వాళ్ళు అప్రూవ్ చేయి వేరే వాళ్ళు రావడం, అలాగా మన బిజినెస్ గ్రో అయిందండి.
ఓకే అండి. ఇటువంటి మొక్కలు ఇంకా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయంటారా?
బోల్డ్ మంది కడియంలో ఒకరని కదండి, ఇంకా బోల్డ్ మంది దగ్గర ఉన్నాయండి.
ఇప్పుడు ఈ కడియంలో, burrilankaలు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి nurseryలు ఇండియాలో ఇంకా ఎక్కువ ఎక్కడ ఉన్నాయండి?
ఇండియాలో ఓన్లీ kadium తప్పించి ఇంకెక్కడ ఎంత ప్రొడక్షన్ ఇంక ఇండియాలో ఓవరాల్గా ఎక్కడా లేదండి.
ఇంత భారీ స్థాయిలో హార్టికల్చర్ చేసేది
ఓవరాల్ ఇండియా టోటల్ ఎవరైనా సరే ఇక్కడ kadium వచ్చి తీసుకుని వెళ్ళాలండి.
ఎక్కడ ఇండియాలో ఎటువంటి మొక్కలు, డెకరేషన్ మొక్కలు అవసరమైనా ఇక్కడికి రావాల్సిందే.
రావాల్సిందండి, 100% అండి.
ఓకే అండి. ఇప్పుడు 10 సంవత్సరాల వయసు మొక్క అన్నారు కదా, దీని ధర సుమారుగా చెప్తారా ఎంత ఉంటుందో?
అవునండి. దీని ధర వచ్చి అప్రాక్స్లీ 80,000 అండి.
80,000 రూపాయల మొక్క ఇది.
అవునండి.
ఇంకా పెద్ద అయితే ఇంకా ఎక్కువ ఉంటాయంటారా? అది ఎన్ని సంవత్సరాల మొక్క అండి? అది ఎక్కడ కనిపిస్తుందా?
అది వచ్చి మీకు దగ్గరగా ఒక 15 to 15 years ఉంటుందండి.
ఆహా. మీరు ఇప్పుడు అదే 5 సంవత్సరాల వయసులోనే మీరు ఇక్కడ డంప్ చేసుకొని తీసుకొస్తారా? ఇలా రండి ఫ్రేమ్లో.
అలా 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 అని కాదండి, మనం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అని కాదండి, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు నచ్చిన థింక్ ఆఫ్ ఏదో డిజైన్స్ మన నచ్చిన మొక్కలు మనం ఖరీదు చేస్తామండి మేము.
china వెళ్తారా మీరు?
వెళ్తామండి. వెళ్ళి మనం డైరెక్ట్ ఏదైతే ఉందో మార్కెటింగ్ చేసుకునండి అక్కడ మనం తెచ్చి కొనుగోలు చేసుకుని
అక్కడే మార్కెటింగ్ చేసుకుంటారు మీరు, అక్కడే కొనుగోలు చేస్తారు. ఎలా తెస్తారు ఇవన్నీ కూడా? ఫ్లైట్కి వస్తాయా?
మన లైసెన్స్ అండి లేదండి, పోర్ట్ అండి, షిప్ పోర్ట్.
షిప్లో వస్తాయి, షిప్మెంట్ ద్వారా వస్తాయి.
అవునవును.
ఓకే ఓకే అండి. ఇంకా మీ దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయో సార్ చూపిస్తారా?
ఓకే.
మనం పాలూరి నాని గారు కూడా వెళ్ళి వాళ్ళ ఈ nursery లో ఎటువంటి మొక్కలు ఉన్నాయి, ఏంటి వాటి ధరలు ఎంత, అది ఎన్ని సంవత్సరాల వయసు ఉంది, వాటికి ఏ రకంగా పోషణ చేస్తారు, దానికి ఎటువంటి ఎరువులు మందులు ఇస్తారు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మరి నానిగారు, ఇది ఏం మొక్క అండి? ఇది
olive అండి, olive.
olive.
అవునండి.
olive అంటేనండి
olive అంటే ఇది ఒక హిస్టరీ అండి.
డెకరేషన్ ప్లాంట్ అంటారా?
olive అనేది spain barsilona అండి.
spain barsilona ఈ మొక్క పేరు.
అవునండి. అవును కాదండి, ఇది కంట్రీ నుంచి తెచ్చిందండి. ఇది మన యూరోప్ నుంచి తీసాను.
spain దేశం నుంచి barsilona అనే టౌన్ నుంచి తీసుకొచ్చారు మొక్క.
అవునండి. అవునండి. అవును.
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు మీరు.
500 years అండి.
ఈ మొక్క వయసు అండి?
అవునండి.
అయ్యో బాబాయ్, నమ్మలేకపోతున్నానండి. చూసారండి, చెప్తే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుందండి. మొక్క వయసు 500 సంవత్సరాలు అంటండి. అంటే దీన్ని ట్రిమ్మింగ్ చేసి తీసుకొచ్చారు.
అవునండి.
అంటే 500 సంవత్సరాల వయసు మొక్కలండి. చాలా ఆశ్చర్యంగా ఉందండి నిజంగానే.
olives
అంటే ఇంకా పెద్ద మొక్కలు ఉన్నాయండి వాటి.
ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి.
రండి చూద్దామండి.
ఇది 500 years అండి ఇది కూడా.
ఇది కూడా 500 సంవత్సరాల మొక్క అంటండి. ఎవరు అసలు నమ్మలేమండి, అంత చిన్న మొక్క ఇది. 500 సంవత్సరాలు అంటే మొత్తం దాని బ్రాంచెస్ అన్నీ కట్ చేసి తీసుకొచ్చిన మొక్క అనమాట అండి ఇది. ఇది ఎంతనండి? దీని వయసు ఎంత అండి?
అంతే అండి, అంతే అండి.
ఓకే అండి.
ఇది ఫైకస్ bonsai అండి. 100 years అలా ఉంటాయండి.
దీని వయసు అంటే 100 సంవత్సరాలు అంట. స్పైకస్ bonsai అంటండి ఇది. దీని వయసు అయితే 100 సంవత్సరాలు. ఇదేం మొక్క అండి ఇది?
అది ఫైకస్ bonsai అండి.
ఆహా, అది ఇది ఫైకస్ bonsai అంటే దీనికి అంటే ఇది కటింగ్ చేయలేదు అంటారండి.
అదే ఇవన్నీ import china అండి.
ఇది ట్రిమ్ ఓహో, ఇది ఇంకా షేపింగ్ చేయలేదు అంటే దీన్ని ట్రిమ్మింగ్ చేస్తే ఈ రకంగా ఉంటుంది అనమాట అండి మొక్క.
ఇది కటింగ్ షేప్ చేయలేదండి, అంతే, ట్రిమ్ చేయలేదు.
ఓకే, ఇది కూడా 500 సంవత్సరాలు అండి.
అవునండి.
అసలు నమ్మలేకపోతున్నాను, చాలా ఇంత సైజు ఉన్నటువంటి మొక్క. దీని వయసు అయితే 500 సంవత్సరాలు అంటే సుమారుగా 5 శతాబ్దాలు అండి. 5 శతాబ్దాలు అంటే మన కుటుంబాల్లో ఎన్ని తరాలు వెళ్ళి ఉంటాయో కదా, అటువంటి మొక్కలు అయితే ఇక్కడ పెట్టారండి. నేను వినటమే కానీ ఫస్ట్ టైం చూసాను ఇటువంటి మొక్కలు. నేనైతే నేను nursery లో గట్రా వచ్చాను కానీ ఎప్పుడు నేను ఇలా ఎంక్వైరీ చేయలేదు. దాని వయసు ఎంత, దాని ధర ఎంత అనేది ఎప్పుడే ఎవరిని అడిగిన చూసింది అడిగింది లేదు. ఈ మొక్కల వయసు చూస్తుంటే మాత్రం నిర్ఘాంతపోతున్నాను నిజంగా. ఇదేం మొక్క అండి ఇది?
రావి మొక్క అండి, 15 years old అండి.
రావి చెట్టు అండి. మీరు ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇది?
ఇది లోకలేనండి.
రావి చెట్టు అండి. దీని వయసు అయితే 15 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్క అండి ఇది. ఇది దీని చుట్టూరు ఇలాగా మెస్ తోటి బండి కట్టారు చూశారు కదా, దీన్ని పాతలేదు కదండి,
పాతదండి, ఓన్లీ export అండి.
పంపిస్తారు. export కోసం ఇచ్చినటువంటి సిద్ధంగా ఉన్నటువంటి మొక్క అండి ఇది. ఎలాగ పంపిస్తారు దీన్ని? క్రెయిన్తో లేపుతారు.
క్రేన్.
ఓకే ఓకే అండి, క్రెయిన్తో లేపుతారంటండి. దీన్ని export చేస్తారు. దాని ధర ఎంత ఉంటుందో సుమారు చెప్తారా?
ఒక 5 lakhs ఉంటుందండి.
రావి చెట్టు దాని ధర అయితే 5 లక్షలు.
అవునండి. అవును
5 లక్షలు అంటే మొక్క. మరి ఎవరు తీసుకుంటారో కానీ ఏదంటే గుడి దగ్గర పట్టుకెళ్తారంటారు, టెంపుల్స్ దగ్గర అయితే ప్లాంటేషన్ చేయడానికి తీసుకెళ్తారని నాన్నగారు అయితే చెప్తున్నారండి.
అవునండి. ఇది కూడా సేమ్ అంతే అండి మొక్క. ఇది కూడా మనకి 500 years నుంచి 600 years ఉంటుందండి ఇది.
500 నుంచి 600 సంవత్సరాల వయసు ఉంటుందండి ఇది.
అవునండి,
చూస్తున్నారు కదండి, ఇది 500 నుంచి 600 సంవత్సరాల వయసు ఉంటుందంటండి మొక్క.
25 feet అండి.
Ficus bonsai,
ఇది olive అండి, olive
olive sorry, okay, olive మొక్క అంటండి ఇది.
యూరోప్ అండి import.
ఓన్లీ డెకరేషన్గానండి ఇది? ఏమన్నా ఫ్రూట్స్ ఏమైనా ఇస్తుందా?
అవునండి అవును. లేదు లేదండి, ఓన్లీ ఫ్రూట్స్ వస్తుంది. మన ఓలివ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ చెట్టు అన్నమాట ఇది.
ఓహో, ఓకే అండి.
లక్కీ ప్లాంట్ అండి. దీని హిస్టరీ చూస్తే ఓలివ్ అని కొడితే దీని హిస్టరీ వస్తుంది, లక్కీ అని.
ఓకే అండి. ఓహో, olive అంటే ఇది లక్కీ ప్లాంట్ కింద భావిస్తారు. ఇది ఎక్కువ ఇక్కడ ఎక్కడ వేసుకుంటారండి ఇవి?
అవునండి, లక్కీ అండి. పెద్ద పెద్ద ఫామ్ హౌస్లో, విఐపీస్.
అలాంటి చోట పెడతారు.
అవునవును, మిడిల్ హౌస్లో, మిడిల్ అవుట్ సైడ్ కారిడార్స్.
ఓకే అండి. ఓహో, ఓకే ఓకే అండి. ఓకే అండి. నాన్నగారు ఇది olive మొక్క అన్నారు కదా, దీని నుంచి ఏమొస్తుంది?
అవునండి.
ప్రొడక్షన్ ఏమొస్తుందండి?
ఫ్రూట్స్ వస్తే దాంతో మనం మార్కెట్లో olive ఆయిల్ ఉంటుంది కదండి, అదే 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 అవునవును అవును, ఆ plants అండి.
మన వంటల్లో వాడతాం అదే అండి, olive ఆయిల్ అంటాం కదా, olive నూనె. ఎంత ఉంటుంది? చాలా రేటు ఉంటుంది కదండి అది.
ఎక్స్పెన్సివ్ అండి ఆయిల్.
ఆయిల్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఆ ఆయిల్ దీని నుంచి వచ్చిన కాయల నుంచి అయితే olive ఆయిల్ తయారు చేస్తారని చెప్తున్నారండి నాన్నగారు. మనం సూపర్ మార్కెట్లోను పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోనూ చూస్తూ ఉంటాం కదా, olive నూనె అనేది చాలా కాస్ట్లీ అండి. వంటల్లో వాడతారు ప్రధానంగా. ఈ మొక్క వయసు ఎంత అండి నాన్నగారు?
600 నుంచి 700 years ఉంటుందండి.
600 నుంచి 700 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్క అండి ఇది. చూస్తే ఏదో 10-15 ఏళ్ళ
ఇది అంతా ఇది దీనికి ప్రత్యేకత ఏంటంటే అంటే దానికి ఉన్న చర్మం అంద స్కిన్ అండి, స్కిన్ అండి. ఆ స్కిన్నే దానికి లుక్ అండి.
ఇదండి.
అవునండి,
ఇక్కడ రండి, మీరు చూపించండి, మీరే చెప్పండి.
ఈ స్కిల్లే దీని స్కిన్నే లుక్ అండి ఇది.
కారణం అండి
ఇంకంతే అండి, ఓల్డ్ ప్లాంట్.
ఓల్డ్ ప్లాంట్. మన వయసు మళ్ళిన తర్వాత మన చర్మం ఎలా ముడతలు పడుతుందో అలా ముడతలు పడుతుంది.
అంతే అండి, ఓల్డ్
ఈ దీని గురించే దీన్ని లైక్ చేస్తారండి కొనేవాళ్ళు.
అంతే అండి.
ఓకే అండి.
దాని షేపు, దాన్ని ఉన్న పైన ఉన్న చర్మం అంటే స్కిన్ను
చెట్టు వయసుని ఎలా తెలుసుకుంటారండి?
వాళ్ళు మనకి చెప్తారు కదండి, మనకి ఆల్రెడీ ఎగ్జాంపుల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదండి.
ఆ లేయర్స్ ఉంటాయి, కట్ చేసినప్పుడు ఆ లేయర్స్ని బట్టి దాని వయసు లెక్కిస్తారు ఏమండి.
అవునండి, ఇది చూడండి డిఫరెంట్ ఇది ఫైకస్ bonsai, డిఫరెంట్ వెరైటీ అండి.
స్పైకస్ bonsai ఇది.
ఇది ఎయిర్ రూట్స్ అండి, డిఫరెంట్ కైండ్స్ plants అండి, డిఫరెంట్ వెరైటీస్ అండి.
ఓకే,
ఒక ప్లాంట్ ఒకలాగా, ఒక ప్లాంట్ ఒకలాగా డిఫరెంట్ వెరైటీస్ అండి.
అంటే ఒక ప్లాంట్కి వేరే ప్లాంట్కి మోడల్ సంబంధం లేదండి.
సంబంధం ఉండదండి. అవునండి, అవును,
దీన్ని రకరకాల ఆకారంలోకి వచ్చేలాగా పెంచారు. అంటే ఒక మొక్క సేమ్ ఒకే రకం మొక్క మనకు రెండో దొరకదండి.
అవునండి, అవును.
దీని వయసు ఎంత ఉంటుంది అంటారు మొక్క వయసు?
దీని వయసు ఉంటుందండి సుమారు ఒక 30 to 30 years ఉంటుందండి.
30 years plantation అండి ఇది.
అవునండి.
ఓకే.
ఇది చైర్స్ అండి. ఇది
ఈ చైర్స్ డిజైను వీళ్ళు వాళ్ళ దగ్గర వస్తుందండి, మన దగ్గర వస్తుందా?
వాళ్ళకున్న స్కిల్ మనం లేదు లేదు, వాళ్ళ స్కిల్ అండి అంతా. ఇదంతా కూడా వాళ్ళ అండి.
మరి china వాడు తెలివితేటలు అంటారు, చూశారు కదా. మొక్క మీరు కూర్చోండి, కూర్చోవటానికే వీలుగా చైర్ అయితే తయారు చేసి పెట్టారండి. చాలా అద్భుతంగా ఉందండి ఇది కాన్సెప్ట్. నిజంగా ఏదైనా garden లో వేసుకున్నా, మన పొలంలో ఫామ్ హౌస్లో పెట్టుకున్నా కానీ ఇటువంటి చైర్స్ మంచి అందాన్ని, మంచి హుందాతనాన్ని తీసుకొస్తాయండి మొక్కలు.
చైర్స్ అండి. ఇది బోట్స్ అండి. ఇది
బోట్లు చూస్తున్నారు కదా, ఇది బోటు అంటే పడవ ఆకారంలో తయారు చేసినటువంటి ప్లాంటేషన్ అండి ఇది. ఈ కూడా చూడడానికి చాలా కొత్తగా అనిపిస్తుందండి. ఓవరాల్గా ఈ nursery ఒక అద్భుతమైన ఉద్యానవనం లాగా ఉందండి. చెప్పాలంటే కనుక ప్రకృతి మాత ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటేనండి. అటువంటి ప్రకృతి మాతని వీళ్ళు ఆహ్వానించి ఇక్కడ సకల మర్యాదలు చేస్తున్నట్టుగా అయితే నాకు అనిపిస్తుందండి. ఈ nursery అయితే చాలా కొత్తగా అనిపించిందండి నాకు. ఇటువంటి మొక్కలు అయితే నేను ఎప్పుడు చూడలేదు, చాలా నర్సరీలు తిరిగాను. కానీ నానిగారు, మీరు china నుంచి తీసుకొచ్చని చెప్పారు కదా ఈ మొక్కలు, ఇది యూరప్ నుంచి అండి.
చెప్పండి సార్. ఇది యూరోప్ నుంచి అండి. అవునండి, olive యూరోప్ అండి, spain అండి.
olive అనేది, olive మొక్క అయితే యూరప్ నుంచి, spain నుంచి తీసుకొచ్చారు, barsilona అనే టౌన్ నుంచి.
అవునండి, అవునండి.
ఓకే అండి. అయితే మీరు తీసుకొచ్చి ఎంతకాలం అయిందండి మొక్క?
మేము తీసుకొచ్చి 1 year అవుతుంది, 1.5 year అవుతుంది.
ఒక సంవత్సరం అయింది మీరు తీసుకొచ్చి.
నవంబర్ లాస్ట్ ఇయర్ నవంబర్లో తీసుకొచ్చామండి.
ఓకే అండి. అక్కడ spain కరెన్సీ అంటే డాలర్సేనా?
యూఎస్డీలండి.
Okay okay. అయితే మీరు ఈ మొక్కను అక్కడి నుంచి తీసుకొచ్చారు కదండి, మరి అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి మొక్క తట్టుకుని నిలబడద్దు అంటారా? మన
No problem sir. Only inside glass మిడిల్లో ఎక్కడన్నా ఉంటే ఆక్సిజన్ లేకపోతే డ్యామేజ్ అవుతుంది సార్ తప్పించి, కానీ olive అన్నది ఎక్కడైనా ఏ ఏరియాలో వేసుకున్నా సూటబుల్లేనండి.
ఎక్కడ వేసుకున్నా కానీ అంటే ఆ దేశ వాతావరణానికి మన దేశం అంటే spain అంటే కొంచెం చల్లగా ఉంటుందేమోనండి.
మన దేశాన్ని వాతావరణం నో ప్రాబ్లం అండి.
అది కోల్డ్ ఏరియా కదండి.
ఫుల్ కూల్ ఏరియా అండి, 0 minus degrees.
Minus degrees ఉన్నటువంటి కంట్రీలో ఉన్నటువంటి మొక్కను తీసుకొచ్చి మన అధిక ఉష్ణోగ్రత కలిగిన మన andhrapradesh లో మనం ఇక్కడ ప్లాంటేషన్ చేసాం.
అవునండి, అవునండి.
అక్కడ మైనస్ డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడ ఎప్పుడు 35 నుంచి 45 దాకా ఉంటుంది టెంపరేచర్ సమ్మర్లో.
<chuckles> అవునా, పర్లేదండి.
అయినా పర్వాలేదు, మొక్క సర్వైవ్ అవుతుంది.
అవునవును.
దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారండి మీరు?
దీన్ని పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదండి. మనకి ఓన్లీ వాటర్ 3 డేస్కి ఒకసారి ఇచ్చిన దీని పెద్ద హార్డ్ ప్లాంట్ అండి ఇది.
అదే అండి, wild plant, hard
hard plant అంటే వాటర్ మనకు తక్కువ ఇచ్చినా తట్టుకునే శక్తినే ఉందండి ఇది.
వాటర్ లేకపోయినా సర్వైవ్ అయిపోద్ది మొక్క, నీళ్లు సరిగా అందకపోయినా.
అవునండి, అవునండి. 3 months వాటర్ లేకపోయినా బొబ్బుల్స్ ఉన్నా కానీ డ్యామేజ్ అవ్వదండి ఇది.
ఓహో, అంటే దాని నీటిని
షిప్మెంట్లో మనకి ఇక్కడికి మన ఇండియా రావడానికి మినిమం 60 డేస్ నుంచి 90 డేస్ పడుతుంది.
షిప్లో రావడానికి ఈ మొక్కలు.
అవునండి, అవునండి.
వాటిని ఎలాగ అంటే కొంచెం ఎయిర్ సర్క్యులేషన్ జరిగేలా ప్లాంటేషన్ చేస్తారా, ప్యాకింగ్ చేస్తారా?
అది ఎయిర్ సర్క్యులేషన్ ఏమి ఉండదండి దీనికి. ఇన్సైడ్ కోకోపీట్లో వస్తుంది మనకి.
ఓకే అండి.
కోకోపీట్లో వచ్చినప్పుడు దాని ఇన్సైడ్ బొబ్బుల్స్ పెడితే ఆ బొబ్బుల్స్ వాటర్ ఇంక్లూడ్ అయ్యి 3 months అయినా 2 months అయినా తట్టుకునే శక్తి దీని దగ్గర ఉంటుంది.
ఓహో, ఆ కోకోపీట్లో కూడా కొంత నీటి నిల్వ గ్రహించే శక్తి ఉంటుంది కాబట్టి
కోకోపీట్ అండి, నో సాయిల్ నో అలౌడ్ అండి, ఓన్లీ కోకోపీట్లో ప్యాకే వస్తుంది.
కోకోపీట్లో ప్యాక్ చేసుకుని తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద మెయింటెనెన్స్ అంటే ఇంకేముంటుందండి?
మెయింటెనెన్స్ అంటే ఓన్లీ వాటర్ 2 times ఇచ్చినా పెద్ద ప్రాబ్లం లేదండి.
మెన్యూస్ ఏమైనా ఇస్తారా దానికి?
లేదండి, ఓన్లీ 2 months ఒకసారి ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే స్ప్రే సమ్ టైమ్స్.
ఇప్పుడు ఈ చిగుళ్ళన్నీ ఇక్కడ మీ దగ్గరకు వచ్చిన తర్వాత వచ్చినాయండి.
మా దగ్గరికి వచ్చింది మొత్తం ఇదంతా ఒక చిగురు కూడా ఉండదండి. ఇది వచ్చినప్పుడు 3 months travelling అండి వస్తుందండి అంతే.
ఓన్లీ మనకి మొండిలాగా వస్తుంది అన్నమాట. ఒక
తర్వాత మన మెయింటెనెన్స్ని బట్టి మనం ఏ షేప్ కావాలో ఆ షేప్ మనం తిప్పుకోవడం అండి.
ఇది అక్కడ ప్లాంటేషన్స్ మీరు ఎక్కడ ఏదైనా ఫ్యాక్టరీ ఉంటుందండి, అలాంటి nursery తీసుకొస్తారా?
లేదు లేదు, ఇలా మనం అయితే మన kadium ఫార్మ్స్ ఎలా ఉంటాయో అక్కడ యూరప్ అన్నది సమ్మర్ స్టేట్స్ వేరే వేరే స్టేట్లో మన నర్సరీస్ ఎలా మెయింటైన్ చేస్తున్నామో వాళ్ళు అలా మెయింటైన్ చేస్తున్నారండి.
వాళ్ళు కూడా అలాగ సీడ్ ద్వారా దాన్ని డెవలప్ చేస్తారన్నమాట.
సేమ్ లైక్ this అండి, ఇలాగండి అంతే అండి. షీట్స్ ఏమి ఉండండి, మదర్ plants ఎలా తీసాలో షేప్స్ తయారు చేసి సమ్మర్ డిజైన్స్ తయారు చేస్తారండి వాళ్ళు. వాళ్ళ స్కిల్ అంతా వేరే డిఫరెంట్ డిఫరెంట్ అండి.
ఓకే అండి. ఇప్పుడు ఆ చైనీస్ మొక్కలు చూపించారు, అది కూడా సేమ్.
అది కూడా అది సేమ్ అండి, వాళ్ళ స్కిల్ అంతా గుడ్ స్కిల్ అండి వాళ్ళు.
ఓకే ఓకే. అంటే ఈ మాత్రం నైపుణ్యత మీరు ఇంతకాలం బట్టి kadiumలో ఎందుకు సాధించలేకపోతున్నారు?
మనం వాళ్ళకున్నంత అంటే మనం ఎలా చెప్పాలంటే china మన మీద ఒక 20 times nursery రంగంలో ముందుందండి.
ముందుంది.
అవునండి,
ఓహో. చూశారు కదండి, china వస్తువులు నిషేధించమని అందరూ చెప్తారు. china అనేది మన భారతదేశానికంటే nursery రంగంలోనే దాదాపు 20 సంవత్సరాల ముందు ఉందని నానిగారు అయితే చెప్తున్నారు. china ఇదే కదని ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ముందు ఉంటారు. ఆ టెక్నాలజీ కానీ, ఆ జనాభా కానీ, వాళ్ళ తెలివితేటలు కానీ, అక్కడ ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు కానీ ఏంటో మరి మనకు తెలియదు.
Government support, full support.
Government full support చేస్తుందండి. అలాగే నైపుణ్యం
వాళ్ళ స్కిల్ అంతా డిఫరెంట్ అండి.
వాళ్ళ దగ్గర స్కిల్ ఉందంటే కనుక ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని ప్రోత్సహిస్తుందండి. ఈ జనాభా ఎక్కువ మీదగా స్వయంగా వాళ్ళ బతకాలి. మనకంటే ఆ పథకాలు ఈ పథకాలతో జనం ఖాళీగా ఉంటున్నారు. ఇలాగంటే చాలామంది బాధపడుతున్నారు. కానీ వాళ్ళ స్కిల్ని డెవలప్ చేసి వెనకాల మనకి ప్రోత్సాహకాలు కావాలని ప్రభుత్వం నుంచి, అటువంటప్పుడే ఇటువంటి ఉత్పత్తులు ప్రొడక్షన్ మనం తీయగలుగుతూ ఉండే. వాళ్ళ గాలిని కూడా బుడగలో పెట్టి అమ్ముతూ ఉంటారు. నేను చాలా వీడియోలు చూసా, అది ఆక్సిజన్ అని చెప్పి మామూలు సైకిల్ మీద తిరిగి అమ్ముతూ ఉంటాడు ఒకడు. అలాగా ప్రతిభ ఉన్నప్పుడు ప్రోత్సహించవలసిన అవసరం ఉందండి. ఆ దేశ వస్తువులు మాకొద్దు, ఈ దేశ వస్తువులు మాకొద్దు నాకంటే కనుక వాళ్ళు ఆ నైపుణ్యాన్ని ఎలా సాధించారనేది కూడా మనకి చాలా ముఖ్యమైన విషయంగా మనం గ్రహించాలండి. ఓకే అండి, నాని గారు మంచి మంచి మొక్కలు చూపించారు, చాలా ధన్యవాదాలండి మీకు.
మంచిదండి, మంచి
మీరు ఈ రంగంలో మరింత అభివృద్ధి చెందాలని, ఈ చిన్న వయసులో మీరంత పెద్ద ప్రాజెక్టు చేస్తున్నారు, లక్షలాది రూపాయల విలువైనటువంటి మొక్కలు అవసరమైన వ్యక్తులకు మీరు అందిస్తున్నారు.
thanks అండి.
మిమ్మల్ని మా ఛానల్ తరఫున అభినందిస్తున్నామండి. ధన్యవాదాలండి. మళ్ళీ కలుద్దామండి.
Thanks అండి. మంచివారు.
నమస్తే అండి. చూశారు కదండి శ్రీ సాయినాథ్ హేమశ్రీ nursery యొక్క టూరు. ఈ వీడియోలో మీకు ఫైకస్ bonsai మొక్కలు, అలాగే olive మొక్కలు అయితే వీళ్ళు ప్రధానంగా తీసుకొచ్చి ఇక్కడ దేశ విదేశాల నుంచి తీసుకొస్తారండి. ఫైకస్ bonsai అనేది china నుంచి తీసుకొస్తున్నారు. అలాగే olive మొక్కలు అయితే మాత్రం spain దేశంలోని barsilona టౌన్ నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడ పెంచుతున్నారని మన పాలూరు నాని గారు అయితే మనకు తెలియజేస్తున్నారండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు చూసే nursery లో ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీరు కనుక ఏదైనా nursery రన్ చేస్తున్నా కానీ అది నాకు తెలియజేసినట్టయితే, అది బాగుందంటే తప్పనిసరిగా నేను మీ దగ్గరకు వచ్చి మీ nursery కూడా వీడియో తీసి యూట్యూబ్లో నలుగురికి చూపించే ప్రయత్నం చేస్తానండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.